తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కుతుకుతూరులో జరిగిన పాత్రికేయుల సమావేశంలో టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు అనపర్తి నియోజకవర్గ తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ టిడిపి జనసేన ఉమ్మడిగా రేపు జరగబోయే శాసనసభ ఎన్నికల కోసం అభ్యర్థుల జాబితాలను ప్రకటించడం జరిగింది. అనపర్తి నియోజకవర్గం నుంచి టిడిపి జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నా పేరుని ప్రకటించిన చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. నాకు అభ్యర్థిత్వం ప్రకటించిన వెంటనే కుతుకుతూరులో ప్రచారంలో ఉన్న నన్ను కలిసి మద్దతు ప్రకటించిన మర్రెడ్డి శ్రీనివాస్ కి జనసేన నాయకులకు అలాగే కోలాహలంగా ఉన్న టిడిపి నాయకులకు కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని అన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడిగా కలిసి రేపు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థుల జాబితాని ప్రకటించడం జరిగింది. మొట్టమొదటిసారిగా మరి అనపర్తి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం జనసేన తరఫున ఉమ్మడి అభ్యర్థిగా నా పేరు ప్రకటించిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మరి ఈ అనౌన్స్మెంట్ అయిన వెంటనే, అభ్యర్థిత్వం ప్రకటించిన వెంటనే మేము కుతుకులూరు గ్రామంలో ప్రచారంలో ఉండగా అక్కడికొచ్చి అభినందనలు తెలియజేసి జనసేన తరఫున ఇప్పటికే సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్న మరలా ఈరోజు మద్దతు ప్రకటించిన అనపర్తి నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు గారికి, జనసేన శ్రేణులకి, మరోపక్క మరి కోలాహలంగా అభ్యర్థిత్వం ప్రకటించిన వెంటనే కోలాహలంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మీడియా ప్రతినిధులకి అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. మరి ఈరోజు ఈ మీడియా సమావేశం యొక్క సారాంశాన్ని శ్రీనివాసరావు గారు చెప్పడం జరిగింది. ఇరవై ఎనిమిదవ తారీఖున మరి ప్రత్తిపాడులో, తాడేపల్లిగూడెం సమీపాన ఉన్న ప్రత్తిపాడులో ఏదైతే తెలుగుదేశం జనసేన ఉమ్మడి సమావేశం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి ఆ రోజు ప్రజలను ఉద్దేశించి దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. మొట్టమొదటి ఎన్నికల సభ అభ్యర్థిత్వాలు ప్రకటించిన తర్వాత మొట్టమొదటి ఎన్నికల సభ ఇద్దరు నాయకులతో జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన, జన సైనికులపైన ఉంది. ఆ దిశగా ఉమ్మడి కార్యాచరణ రూపొందించుకుని అందరూ ఈ కార్యక్రమానికి హాజరు కావాలని మేమిద్దరం కలిసి వాళ్ళు పిలుపునివ్వడం కోసం ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి వాళ్ళ అభ్యర్థిత్వాలు ప్రకటించి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత రాబోయే రోజుల్లో ఏ విధంగా నియోజకవర్గంలో కార్యాచరణ రూపొందించుకోవాలి, రెండవ అంశం ఇరవై ఎనిమిదవ తారీఖు సమావేశానికి ఏ విధంగా వెళ్ళాలి అనే దానిపైన ఆలోచన చేసి ఆ విధంగా కార్యకర్తలను సమావేశం చేయడం కోసం, సమాయత్తం చేయడం కోసం రేపు ఉమ్మడి తెలుగుదేశం జనసేన అనపర్తి నియోజకవర్గం ఉమ్మడి సమావేశం మధ్యాహ్నం రెండు గంటలకి ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశానికి కూడా కార్యకర్తలు అందరూ హాజరు కావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ ఒక రాక్షస పాలన నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రక్షించడం కోసం తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా ముందుకెడుతున్న నేపథ్యంలో ప్రజానీకం అందరూ మరి మీ సంపూర్ణమైన మద్దతు మాకు ఇవ్వాలని తెలియజేసుకుంటూ, మరి ఇవాళ అనపర్తి నియోజకవర్గం నుంచి ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు అనపర్తి నియోజకవర్గం ప్రజానీకానికి అందరికీ ఒకటే విజ్ఞప్తి, మీ సంపూర్ణమైన మద్దతు ఇచ్చి మీ సహాయ సహకారాలు ఇచ్చి రేపు రాబోయే ఎన్నికల్లో నన్ను ఉమ్మడి అభ్యర్థిగా గెలిపించమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా.